Amaravathi O R R నిర్మాణంలో కీలక అడుగు. ఐదు జిల్లాల్లో భూసేకరణ అధికారుల నియామకం. నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవున O R R, ఇరవై మూడు మండలాలు, నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా నిర్మాణం. రెండు అనుసంధాన రహదారులు కూడా. రాజధాని అమరావతికి వడ్డాణంలా భాసిల్లే మధ్య కోస్తా ప్రాంత సమగ్ర అభివృద్ధికి దోహదం చేసే Amaravathi outer ring road O R R నిర్మాణం దిశగా కీలక ముందడుగు పడింది. O R R భూసేకరణ అధికారులుగా ఐదు జిల్లాలకు ఐదుగురు సంయుక్త కలెక్టర్లను ప్రభుత్వం నియమించింది. కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, ఏలూరు జిల్లాల్లోని ఇరవై మూడు మండలాల్లో నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా O R R వెళుతోంది. దీని మొత్తం పొడవు నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. ప్రస్తుతం ఉన్న కోల్కతా చెన్నై జాతీయ రహదారి నుంచి ఓఆర్ఆర్కి దక్షిణం, తూర్పు దిశల మధ్యలో రెండు అనుసంధాన రహదారులను నిర్మించనున్నారు. నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఓఆర్ఆర్కు ఇటీవల ఆమోదం తెలిపిన ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ విజయవాడ తూర్పు బైపాస్ అవసరం లేదని తేల్చేసింది. దానికి ప్రత్యామ్నాయంగా రెండు లింక్ రోడ్ల నిర్మాణానికి అవకాశం కల్పించింది. హైదరాబాద్లో గచ్చిబౌలి వైపు నుంచి ఓఆర్ఆర్కి అనుసంధానం ఉన్నట్లే చెన్నై కోల్కతా జాతీయ రహదారిలో విజయవాడ బైపాస్ మొదలయ్యే కాజ నుంచి తెనాలి సమీపంలోని నందివెలుగు వరకు పదిహేడు కిలోమీటర్ల మేర ఆరు వరుసల అనుసంధాన రహదారిని నిర్మించనున్నారు. దీనికోసం మూడు ఎలైన్మెంట్లను ఎన్హెచ్ఐ సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. గుంటూరు బైపాస్లో బుడంపాడు నుంచి నారాకోడూరు వద్ద O R R వరకు నాలుగు వరుసలుగా రహదారిని విస్తరిస్తారు. దీనికి మూడు ఎలైన్మెంట్లు సిద్ధం చేశారు. తదుపరి కార్యాచరణ ఏంటి? ఎన్హెచ్ఐ నుంచి వెళ్లిన O R R ఎలైన్మెంట్లో స్వల్ప మార్పు చేర్పులతో కూడిన ప్రతిపాదన. రెండు లింక్ రోడ్ల ఎలైన్మెంట్ ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపాక వాటిని కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖకు పంపిస్తారు. అక్కడ తుది ఆమోదం తెలుపుతారు. O R R భూసేకరణకు సర్వే నంబర్ల వారీగా నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఇరవై ఒక్క రోజులు గడువిచ్చి అభ్యంతరాలు తెలిపిన వారితో జేసీ సమావేశాలు నిర్వహించి వారి వినతులు వింటారు. వాటిని జేసీ, ఎన్హెచ్ఐ స్థాయిలో పరిష్కరిస్తారు. అదే సమయంలో క్షేత్రస్థాయిలో జాయింట్ మెజర్మెంట్ సర్వే చేసి పెగ్ మార్కింగ్ వేస్తారు. జేసీ వద్ద అభ్యంతరాలన్నీ పరిష్కారమయ్యాక మూడు డి నోటిఫికేషన్ జారీ చేస్తారు. అంటే ఆయా సర్వే నంబర్లలో భూములు కేంద్రం ఆధీనంలోకి వెళ్లినట్లవుతుంది. ఆ తర్వాత మూడు జీ మూడు నోటిఫికేషన్ ఇస్తారు. పరిహారం ఇచ్చేందుకు అవార్డు జారీ చేస్తారు. ఏ సర్వే నంబర్లో ఎంత భూమి ఉంది, ఎన్ని నిర్మాణాలున్నాయి, వాటి యజమాని ఎవరనేది అందులో ఉంటుంది. అనంతరం భూసేకరణ నిధుల కోసం ఆ వివరాలు ఎన్హెచ్ఐకి పంపుతారు. ఆ సొమ్మును ఎన్హెచ్ఐ అందజేస్తే భూ యజమానులకు ఆన్లైన్లో చెల్లిస్తారు. తర్వాత భూములను జేసీ తమ ఆధీనంలోకి తీసుకుని ఎన్హెచ్ఐ పేరిట మ్యూటేషన్ చేస్తారు. భూసేకరణ ప్రక్రియ జరుగుతుండగానే డిపిఆర్ సిద్ధం చేస్తూ మరోవైపు వివిధ అనుమతులను ఎన్హెచ్ఐ ఇంజనీర్లు తీసుకోనున్నారు.